నమస్తే, welcome to our channel. నేను మిషాలి. Garikapati Narasimha Rao గారు ఆయన భార్య ఆయన మీద నిందలు ఒకటే పనిగా వేస్తూ ఉంది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే
మేడం, ఇప్పుడు గరికపాటి సంగతి ఏంటి మేడం? అసలు వాళ్ళ భార్య నిందలేస్తూ ఉంది, ఇంకా రెండు పెళ్ళిళ్ళు అంటున్నారు, దీని సంగతి ఏంటి మేడం?
ఇప్పుడైతే ఆవిడ ఆయన భార్య కాదు, ఫస్ట్ థింగ్ మాజీ భార్య. అంటే మనకు తెలియదు వాళ్ళు పెళ్లి చేసుకున్నారా, ఏం చేశారు, విడిపోవడం అయితే విడిపోయారని తెలుస్తుంది మనకి. ఏ రకంగా పెళ్లి చేసుకున్నారు ఏంటి మనకేం తెలియదు. ఆవిడ ఆయనకి వదిన గారు, ఆవిడే చెప్పింది నేను అతని కంటే 2 ఏళ్ళు పెద్దదాన్నని. సరే, ఇవన్నీ విషయాలు కాదు. అసలు గరికపాటి గారు ఒకవేళ తప్పు చేస్తుంటే 20 ఏళ్ళు పైబడి ఆవిడ విడిపోయాక ఇవాళ ఎందుకు మీడియా ముందుకు వస్తుంది? ఇదే కదా అందరికీ సమస్య. ఎందుకంటే గరికపాటి గారు ఇప్పుడు ఒక అవధానాలు చేసే వ్యక్తిగా, తర్వాత ఒక ప్రవచనకర్తగా, ఆధ్యాత్మికవేత్తగా ఆయన మంచి పేరు సంపాదించుకున్నారు. ముఖ్యంగా యువతకి ఆయన ప్రవచనాలు చాలా నచ్చుతున్నాయి. అంటే వాటి ప్రభావం ఉంటుంది వాళ్ళ మీద. అంటే కొన్ని ఆయనకి తోచిన రీతిలో ఆయన చెప్తూ ఉంటారు, అది జనాలకి నచ్చుతుంది. ఆయన కొంచెం హాస్యభరితంగా కూడా చెప్తారు, కొన్ని చతురోక్తులు వేస్తారు. గతంలో అయితే ఇట్లాంటి వాటికి పెద్ద ట్రోలింగ్స్ వచ్చేవి కాదు, కానీ ఇప్పుడు సోషల్ మీడియా వచ్చాక రకరకాలుగా దాని మీద మంచి ఉంది, చెడు ఉంటుంది, అన్నీ ఉంటాయి. అయితే ఈ కామేశ్వరి అన్న ఆవిడ, ఈవిడ వదిన అని చెప్పారు, అన్న భార్య నన్ను లేపుకొచ్చాడు మాయమాటలు చెప్పి అంటుంది. నువ్వు అన్న భార్య అయినప్పుడు, నువ్వు పెద్దదానివి అయినప్పుడు నీకు విచక్షణ ఉండాలా, అతనికి విచక్షణ ఉండాలా కదా. ఇప్పుడు గరికపాటి తప్పు చేశాడని అనుకుందాము, అప్పుడు మీ విచక్షణ ఏమైంది వదిన గారిగా? వదిన అంటే ఒక తల్లి స్థానం, మరి నీకు అప్పుడు జ్ఞానం లేదా? సరే లేదయ్యా, వెళ్ళిపోయారు, ఉన్నారు, పిల్లల్ని కన్నారు, నన్ను చాలా హింసించాడు అంటుంది. సరే, అది చాలామంది చెప్పే మాట. అది కొంతమంది విడిపోవడం కోసం చెప్తారు, కొంతమంది ఆస్తుల కోసం చెప్తారు, రకరకాల రీజన్స్ తోటి మంచి చెడు రెండూ చెప్తారు. అయితే నన్ను హింసించారు కాబట్టి నేను బయటికి వెళ్ళిపోయాను అన్నావు. ఆ వెళ్ళిపోవడం ఎలా వెళ్ళిపోయావు? శివప్రసాద్ అనే వ్యక్తితోటి వెళ్ళిపోయింది ఆవిడ. ఆ శివప్రసాద్ ఎవరు? ఆయన జానపద పాటలు ఏవో పాడతారని మనం విన్నాం. అదంతా మనకు ఆ విషయాలు మిగతావి తెలియదు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఆవిడ చెప్పిన లేటెస్ట్ వీడియోలో నేను ఇప్పుడు ఏ బంధాలు లేవు నాకు, నేను ఎవరితోటి లేను, నేను ఫ్రీ బర్డ్ అన్నట్టు మాట్లాడింది. నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటున్నాను అంటే ఇప్పుడు ఆ శివప్రసాద్ అన్నవాడు కూడా ఆవిడతో లేడు అని మనకు అర్థమైంది ఆవిడ వీడియో ద్వారా. ఇక్కడ మనం అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు మరి ఈ ముగ్గురు ఉన్నప్పుడు ఫస్ట్ భర్త వెంకటేశ్వరరావు గురించి నువ్వు మాట్లాడాలి కదా, నెంబర్ 1. నెంబర్ 2 శివప్రసాద్ గురించి కూడా మాట్లాడాలి కదా. ఎందుకని నువ్వు గరికపాటి గురించే మాట్లాడుతున్నావు? ఎందుకంటే 9 నెలల క్రితం 10 నెలల క్రితం ఈవిడ ఒక వీడియో చేసింది. ఏమని? వాలి సుగ్రీవుల గురించి కథ తీసుకొచ్చింది. అంటే ఇండైరెక్ట్గా అన్నాదమ్ముల మీద. దాని మీద కొడుకు కోర్టుకెళ్ళి నువ్వు ఆ వీడియోలు డిలీట్ చేయని అడిగాడు. అక్కడ స్టార్ట్ అయింది.
అయితే ఇప్పుడు నువ్వు పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయి అతను దుర్మార్గుడైనప్పుడు ఏ తల్లైనా పిల్లల్ని అక్కడ వదులుతుందా? నిజంగా అతను దుర్మార్గుడైతే కదా, హింసించేవాడైతే ఏం చేస్తుంది?
వదలదుగా మేడం,
కష్టమైన నిష్ఠూరమైన తన పిల్లల్ని తనతో పాటు పెట్టుకుని పెంచి పెద్ద చేస్తుంది. పోనీ ఆయన ఏమైనా అనామకుల్లా పెంచారా పిల్లల్ని? కాదు కదా. వాళ్ళకి శ్రీశ్రీ గురజాడని మంచి పేర్లు పెట్టుకున్నారు, వాళ్ళకి చక్కటి విద్యాబుద్ధులు చెప్పించారు. ఆయన శారద అనే ఒక ఆవిడ్ని సంప్రదాయబద్ధంగా తల్లి తండ్రి చూస్తే పెళ్లి చేసుకున్నారు. ఆవిడ కూడా సొంత తల్లిలాగా పిల్లల్ని పెంచింది. మరి ఈరోజు నీ పిల్లలు నీ దగ్గరికి రావాలి కదా. ఒకవేళ నిజంగా గరికపాటి గారు చెడ్డవారైతే ఆ రోజే వచ్చేయాలి, లేదు మధ్యలో వచ్చేయాలి, లేదు ఊహొచ్చాక రావాలి, లేదు పెద్ద అయ్యాక రావాలి.
రావాలి,
రాలేదు కదా. నీ కొడుకే నీ మీద కేసు వేశాడు. వేసినప్పుడు ఇప్పుడు ఏమంటుంది? నా పిల్లలకి మాయమాటలు చెప్పి కేసు వేయించారు. వాళ్ళకి 18 ఏళ్ళు దాటితే వాళ్ళు చిన్నపిల్లలా? కాదు కదా, వాళ్ళు మెచ్యూర్డ్ పిల్లలు, వాళ్ళకి తెలుసు మంచి చెడు. ఇప్పుడు నేనంటాను, నీకు అంత పిల్లల మీద ప్రేమ ఉంటే ఈ విషయాలన్నీ బయటపెట్టి వాళ్ళ ఫ్యూచర్ ఎందుకు పాడు చేస్తున్నారు ఇప్పుడు ఆవిడ? నీకు నిజంగా పిల్లల మీద ప్రేమ ఉంటే సరే నా జీవితం ఎలాగా ఇలా అయిపోయింది, నా పిల్లలైనా బాగుండాలని ఏ తల్లైనా కోరుకుంటుంది. అంటే ఇక్కడ ఈవిడలో మనకి స్వార్థం కనిపిస్తుంది. కొంతమంది పని కట్టుకుని ఆవిడ వెనకేసుకొస్తున్నారు, ఆవిడ వెనకాల ఎవరో ఉండి ఇదంతా నడిపిస్తున్నారు. అయితే ఇంత సడన్గా ఆవిడ వచ్చి మాట్లాడక్కర్లేదుగా. అంటే గరికపాటి గారు చేసే కొన్ని వ్యాఖ్యానాలు కొంతమందికి నచ్చి ఉండకపోవచ్చు. అలాంటి వాళ్ళు ఎవరైనా చేరి ఇలా చేస్తున్నారా? లేదు ఇప్పుడు స్పిరిచువల్ ఇది పెట్టాలని చూస్తున్నారు రేవంత్ రెడ్డి గారు కేంద్రంలాగా తెలంగాణలో, దానికి గరికపాటి వారిని తీసుకుంటారని ఒక టాక్ వచ్చింది. సో దాన్ని ఇష్టపడని కొంతమంది తెలంగాణ వాదులు ఈ రకంగా ఆయన మీద బురద జల్లుతున్నారు అనే ఒక మాట వచ్చింది. సో ఏది ఏమైనా ఇది జరిగిపోయిన కథ. ఈ జరిగిపోయిన కథ గురించి ఇప్పుడు ఆవిడ వచ్చి రచ్చ చేసుకుని, ఆవిడ ఇప్పుడు నలుగురిలోకి వెళ్ళాల్సిన మనిషి ఆవిడ కూడా, కానీ అలాంటి ఆవిడ అలా చేసుకుంటోందంటే అది ఆవిడ ఆలోచించుకోవాలి, ఆవిడ విజ్ఞతకే వదిలేస్తుంది. ఎందుకంటే ఆవిడ ఒక ఉపాధ్యాయురాలుగా బతికారని మనం విన్నాం. సో అటువంటి వ్యక్తి ఈ రకంగా మాట్లాడచ్చా కదా? నన్ను బెదిరించారని అంటుంది. నిన్ను ఎందుకు బెదిరిస్తారు? వాళ్ళు కేసు పెట్టారు, నువ్వు కోర్టు ద్వారా తేల్చుకో, నువ్వు తప్పు చేయకపోతే నువ్వు నెగ్గుతావు, తప్పు చేస్తే వాళ్ళు నెగ్గుతారు, అది కోర్టులో తేలిపోతుంది. ఇంకా వ్యక్తిగత విమర్శలు ఎందుకు అసలు? ఇప్పుడు మీకు ఏ సంబంధం ఉంది? విడిపోయాక నీకేం సంబంధం ఉంది గరికపాటి గారితోటి? అసలు ఇప్పుడు గరికపాటి గారి గురించి నీకు మాట్లాడే అర్హత కూడా లేదు ఆ రకంగా. అంటే నువ్వు ఒక మహిళవి, మహిళగా మాట్లాడు, భార్య కాదుగా. అసలు ఒక అన్నగారి భార్య అయ్యి ఉండి నీ మరిది నీకు మాయమాటలు చెప్తే నువ్వు అంత అమాయకురాలువా? వెళ్ళిపోయేంత అమాయకురాలువా? కాదు కదా. ఒకవేళ ఆయన చెడ్డవాడు అయ్యి ఉంటే మరి ఆ తర్వాత శారదా అన్నావిడ బయటకు వచ్చేయాలిగా. పోనీ నిజంగా గరికపాటి వారు చెడ్డవారైతే రెండో భార్య ఎప్పుడో వదిలేసి వచ్చేయాలిగా కదా.
వదిలేసేయాలి
కానీ ఆవిడ చక్కగా ఉన్నారు ఆయనతోటి, పిల్లల్ని బాగా చూసుకున్నారు, తన సొంత పిల్లలు కాకపోయినా సొంత తల్లి కంటే ఎక్కువ. అంటే ఒక మాట్లాడే మాటకు ఒక అర్థం ఉండాలి. ఒక నిందారోపణ చేస్తున్నామంటే అది సరైందా కాదా అని ఆవిడ ఆలోచించుకోవాలి. ఇప్పుడు గరికపాటి గారి మీద ఏదో చేసేయాలి, మనం బురద జల్లేయాలి, ఆయన్ని ఇప్పుడు ఆయన పేరంతా కూడా చెడగొట్టాలి, ఇవన్నీ జరిగే పనులా? ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది, ఇష్టమైన వాళ్ళు వింటారు, నచ్చని వాళ్ళు వదిలేస్తారు. ఈవిడ ఎంత గొడవ చేసినా కూడా ఇప్పుడు పోయేది ఆయన పరువేం కాదు, కొత్తగా పోవాల్సింది ఎవరికీ లేదు, ఇద్దరికీ లేదు కదా. ఇప్పుడు ఆయనకి ఒక మంచి పేరుంది, ఒక మంచి ఆధ్యాత్మిక గురువుగా అందరూ భావిస్తున్నారు. కాబట్టి హిందూ ధర్మాన్ని వ్యతిరేకించే వాళ్ళు చేస్తున్నారా అని కొంతమంది డౌట్ కూడా. సో ఏ రకంగా చూసుకున్నా ఇప్పుడు ఆధ్యాత్మిక గురువుల వెంట పడకండి, వాళ్ళ వ్యక్తిగత జీవితాలు తీసుకొచ్చి వాటి మీద మీరు ఈ రకంగా మాట్లాడటం బాగులేదని చాలామంది అంటున్నారండి. ఏది ఏమైనా గరికపాటి గారు మాత్రం దీని మీద వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నా. మరి ఏం జరుగుతుందో చూద్దాం.
Thank you madam.